తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నిండిపోయి ఆలయం వెలుపల వరకు భక్తులు బార్లు తీరారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి ఐదు గంటల సమయము పడుతోంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షల మేర రాబడి వచ్చింది. తిరుమల లడ్డూలో నాణ్యత కొరవడిందన్న వాదనలకు ఇక ముందు తావుండకపోవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం నూతన ఈవోగా బాధ్యతలు స్వీకరించిన శ్యామలరావు అన్ని శాఖలను సమీక్షిస్తున్నారు. పనిలో పనిగా శ్రీవారి లడ్డూ ప్రసాదంలో నాణ్యత తగ్గిందన్న ఫిర్యాదులపై దృష్టి సారించారు. పోర్టు సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేసి లడ్డూ తయారవుతున్న తీరు, వంట సామాగ్రి కొనుగోలు, వాటి నాణ్యత విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. పోర్టు సిబ్బందితో మాట్లాడిన తర్వాత లడ్డూ తయారీకి వాడే ముడి పదార్థాల్లో అత్యంత నాణ్యమైనవి వాడి లడ్డూలు చేసి చూపించమని పురమాయించారు. ఈవో నిర్దేశించిన మేరకు లడ్డూ తయారై మరింత నాణ్యంగా ఉంటే ఇక మీదట భక్తులందరికీ ఇప్పటికంటే మరింత నాణ్యమైన, మరింత రుచికరమైన లడ్డూ అందుబాటులోకి వస్తుంది.